తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని ఎస్ఎస్బి ప్రభుత్వ మున్సిపల్ పాఠశాలలో రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు రాజ్యాంగం ప్రజాస్వామ్య ప్రక్రియలపై అవగాహన కల్పించే లక్ష్యంతో మాక్ అసెంబ్లీ ఏర్పాటు చేసి విద్యార్థిని విద్యార్థులతో రాజ్యాంగ పీఠిక చదివించారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ఎంపికైన నూట డెబ్బై ఐదు మంది విద్యార్థుల ముందుగా ప్రోటల్ స్పీకర్ ఎన్నిక ఆ తర్వాత స్పీకర్ ఎన్నిక తర్వాత మాక్ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించారు ప్రజా ప్రతినిధుల వేషధారణ ఉన్న విద్యార్థులు నియోజకవర్గాల అభివృద్ధి ప్రజా సమస్యల పరిష్కారాల గురించి సంక్షేమ పథకాల గురించి ప్రస్తావించారు ఈ సందర్భంగా ఉపాధ్యాయులు విద్యార్థినులు మాట్లాడుతూ ప్రజాస్వామ్యం రాజ్యాంగం పై అవగాహన పెంచే ఈ కార్యక్రమం విద్యార్థులకు గొప్ప అనుభూతిని ఇస్తుందని విద్యార్థులు చిన్న వయసులోనే ప్రజాస్వామ్యంపై అవగాహన పెంచుకునేలా ఈ మాక్ అసెంబ్లీ నిర్వహించామన్నారు ఈ నమస్కారం అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు నా పేరు కె నాగపాలిక్రియ నేను శ్రీ సరస్వతి బాయ్ మున్సిపల్ హై స్కూల్లో చదువుతున్నాను ఈ రోజు మా పాఠశాలలో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మాక్ అసెంబ్లీ నిర్వహించాము దీనివల్ల అసెంబ్లీలో ఎలా మాట్లాడతారు ఏం చేస్తారు అని మేము తెలుసుకున్నాము రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మనం ఆమో ఆమోదించుకున్నాము అందుకారణంగా ఈ ఈ సంవత్సరంకి నూట యాభై సంవత్సరాలు పూర్తయింది దీనికో ఇందువల్ల మేము రాజ్యాంగ దినోత్సవాన్ని మా స్కూల్లో జరుపుకుంటున్నాము మేము మాకు అసెంబ్లీ నిర్వహించుకున్నాము దాంట్లో నేను వ్యవసాయ శాఖ మంత్రి పాత్రను పోషించాను మొంతా తుఫాన్ గురించి మాట్లాడాను ఈరోజు చాలా మంచి రోజుగా మేము చెప్పుకుంటున్నాం సోషల్ ఉపాధ్యాయులుగా ఎందుకంటే మాకు ఒక సోషల్ డేను నిర్వహించుకునే అవకాశం లభించింది ఈరోజు కాన్స్టిట్యూషన్ డేగా నవంబర్ ఇరవై ఆరవ తేదీన మనం ప్రతి సంవత్సరం కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి జరుపుకుంటున్నాం ఈ రాజ్యాంగం వల్ల ప్రతి పిల్లవాడికి కూడా తరగతి గదిలో ఎన్నో విషయాలు మనం చెప్తుంటాము అంతేకాకుండా ఈ సంవత్సరము మాక్ అసెంబ్లీని నిర్వహించాలని భారత్ రాష్ట్ర ప్రభుత్వము మనకు ఒక ఆర్డర్ పాస్ చేసింది దాని ప్రకారం మేము ఈరోజు స్కూల్లో మాక్ అసెంబ్లీని నిర్వహించామన్నమాట ఈ మాక్ అసెంబ్లీ నిర్వహణ వల్ల పిల్లల్లో వాళ్ళకు కూడా ఒక అనుభూతి అనేటటువంటిది కలుగుతుంది దీనివల్ల ప్రజాస్వామ్యం ఎలా ఉంటుంది అన్న విషయం వాళ్ళు ప్రత్యక్షంగా తెలుసుకుంటారు కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా పిల్లలు వినియోగించుకుంటున్నారు మా పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ మాక్ అసెంబ్లీలో పాల్గొనడం జరిగింది